నస్పూర్ ఏరియాలోని 26వ డివిజన్లో ఆదివారం మాజీ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఇంటింటా తిరుగుతూ అభ్యర్థి కొత్త రమేష్ చేయి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ద్వారానే అన్ని విధాల అభివృద్ధి సాధ్యమవుతుందని తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
కూడా ప్రేమ్ సాగర్ గారి దృష్టికి తీసుకొస్తాం. మీరు లాస్ట్ కదా. ఇక పనులు ఇక్కడ జరిగినాయి అంటే ఇక్కడ పని ఇక్కడ 3 రోజులు ఉంటే అక్కడ.
మంచిర్యాల మున్సిపల్ కార్పొరేషన్లోని 26వ వార్డు విద్యానగర్ రిటైర్మెంట్ కాలనీ సుందరయ్య కాలనీలో మా అభ్యర్థి కొత్త రమేష్ గారి కోసం ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ స్థానికంగా ఉన్న సమస్యలు కూడా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ కాలనీ వాసులు ఇంతకుముందు సుందరయ్య కాలనీలో చాలా నీటి ఎద్దడి ఉండేది. ప్రతిసారి మేము ట్యాంకర్ల ద్వారా నీళ్లు పంపించే వాళ్ళం, గోదావరి నీళ్లు. అయితే ఇప్పుడు దాదాపుగా 98% ఆ సమస్య తీరిపోయింది. ఎక్కడైనా ఒకటి అరా ఉంటే అది కూడా సరవుతుంది. ప్రేమ్ సాగర్ రావు గారు అధికారంలోకి రాగానే ఎల్లంపల్లి నీళ్లు మా నీళ్లు మాకు ముందు ఇవ్వాలి అని చెప్పేసి గట్టిగా కొట్లాడి ఆ నీళ్ళని ఫిల్టర్ చేసి ఇప్పుడు మేము నస్పూర్లో కానీ మంచిర్యాలలో కానీ ఇస్తున్నాం. అట్లనే ఇక్కడ కొంచెం రోడ్లు, డ్రైనేజ్ సమస్య కూడా ఎక్కడైతే ఉందో వాళ్ళది అవి కూడా రేపు మా కార్పొరేటర్ అభ్యర్థిని గెలిపించిన తర్వాత అవి కూడా చేసుకోవడానికి వీలవుతుంది. సుందరయ్య కాలనీలో ఒక బ్రిడ్జ్ కూడా కూలిపోయే దశకు చేరుకుంది. తప్పకుండా ఆ బ్రిడ్జ్ చేపిస్తామని చెప్పేసి నేను వీళ్ళకి అంటే కల్వర్ట్ అది దానికి మాటిస్తున్నాను, తప్పకుండా చేపిస్తామని చెప్పి. ఇంకొకటి సింగరేణి ఇళ్ల పట్టాల గురించి ఇక్కడ అందరు కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు ఆ ప్రయత్నమే చేస్తున్నారు. భట్టి విక్రమార్క గారితో పదే పదే సింగరేణి ఇళ్ల పట్టాల గురించే మాట్లాడుతున్నారు. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారి టైంలో కూడా సింగరేణి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే ఇళ్ల పట్టాలు అనేది ఇవ్వడం జరిగింది. మొన్న టీఆర్ఎస్ వాళ్ళు కొంతమందికి ఇచ్చిండ్రు, మొత్తం మన నస్పూర్ మొత్తం కలిపి ఒక 2000 మందికి ఏదో ఇచ్చిండ్రు. కానీ అవి బ్యాంకులో పెట్టుకోవడానికి వీల్లేదు, అది అమ్ముకోవడానికి వీల్లేదు, దాని మీద ఒక లోన్ రాదు, అట్లాంటి పట్టాలు ఇచ్చిండ్రు. ఇప్పుడు వీళ్ళందరికీ కూడా పక్కాగా ఇళ్ల పట్టాలు అనేటివి ఇవ్వాలనే ప్రేమ్ సాగర్ రావు గారు కృషి చేస్తున్నారు. అలాగే ఇక్కడ స్థానికంగా నస్పూర్ని మున్సిపాలిటీ చేసిండ్రు గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు. అయితే ఇక్కడ కనీసం మున్సిపల్ కార్మికులకు జీతాలు ఇవ్వడానికి కానీ, చెత్త తీసుకుపోయే బండ్లకు డీజిల్ పోయించడానికి కానీ ఇక్కడ ఎట్లాంటి డబ్బులు కూడా లేవు, నిధులు లేవు. ఇక్కడ ప్రేమ్ సాగర్ రావు గారు సింగరేణి వాళ్ళతో మాట్లాడి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇక్కడ 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ మున్సిపల్ నిర్వహణ అనేది చేస్తున్నాం. అయితే ఇప్పుడు మంచిర్యాలతో పాటు నస్పూర్ని కూడా మున్సిపల్ కార్పొరేషన్లో కలిపితే ఇది అభివృద్ధి అవుతుంది, మంచిర్యాలతో పాటు నస్పూర్ని కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతోనే ఈ మున్సిపల్ కార్పొరేషన్ అనేది చేయడం జరిగింది. తప్పకుండా ఇక్కడ ఈ ప్రాంతంలో ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరిస్తాం. ప్రేమ్సాగర్ రావు గారు అహర్నిశలు ఈ ప్రాంత సమస్యల్ని పరిష్కరించడం కోసమే ఆయన కృషి చేస్తున్నారు. తప్పకుండా ఈసారి ప్రతి ఒక్కరికి పేరు పేరున విజ్ఞప్తి చేస్తున్నాను, మన నస్పూర్ పట్టణం అభివృద్ధి కావాలి అని అంటే మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులందరినీ కూడా చేయి గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించండి. మీకు సేవ చేయడం కోసమే మేము ఇక్కడికి వచ్చినామని మేము పదే పదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. తప్పకుండా ఇది ఒక అధికారం లాగా కాకుండా సేవలాగా ఇక్కడున్న ప్రజల సమస్యలు పరిష్కరించడం కోసమే మేము పనిచేస్తున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా అభ్యర్థిని గెలిపించండి అని పేరు పేరున అభ్యర్థిస్తున్నాను.
మా ప్రియతమ ఎమ్మెల్యే గారు, మా సురేఖమ్మ గారు నాకు నమ్మకంతో 26వ డివిజన్ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా నేను అన్ని రకాల మా సుందరయ్య కాలనీ పూర్తిగా వాస్తవికంగా స్లమ్ ఏరియా ఉంది, ఇక్కడ సమస్యలు బాగా ఉన్నాయి. మా సార్ దృష్టికి తీసుకెళ్ళి దాన్ని పూర్తిగా నేను నిర్మూలించేసి మా సార్తో మంచి పేరు తెచ్చుకోవాలని నేను కోరుకుంటున్నా. ఇది నాకు సార్ టికెట్ ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.